Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం ఉగాది రాశి ఫలాల్లో భాగంగా మీన రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఏప్రిల్ 13వ తారీఖు 2021 సంవత్సరం నుంచి వరుసగా 12 నెలల పాటు ఉండేటువంటి ఈ సంవత్సర ఫలాల్లో మీనరాశి వారికి మొట్టమొదటగా ఆదాయ వ్యయాలు అలాగే రాజపూజ్య అవమానాలను కనుక పరిశీలించినట్లయితే ఆదాయం 11 ఉంది, వ్యయం 5 ఉంది. అంటే 11 రూపాయల ఆదాయం వచ్చేటట్లయితే ఖర్చు 5 రూపాయలు మాత్రమే అవుతుంది. మిగిలినటువంటి 6 రూపాయలు మిగులు గనక అనవసరమైనటువంటి వృధా ఖర్చులు చేయకుండా ఈ సంవత్సరం ఆర్థికంగా లాభపడటానికి మీనరాశి వాళ్ళకి అన్ని రకాలుగా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పవచ్చు. ఆర్థికపరమైన అంశాల్లో, ఆదాయపరమైన అంశాల్లో చాలా బాగుంది. ఆదాయం 11 పాళ్ళు ఉండటం అనేటువంటిది చాలా గొప్ప విశేషం. ఇక రాజపూజ్య అవమానాల్లో రాజపూజ్యం 2, అవమానం 4. అంటే ఇద్దరు మనల్ని సన్మానిస్తారు, అభిమానిస్తారు, మన కోసం చాలా కష్టపడేటువంటి పరిస్థితి ఉంటుంది, మనల్ని గౌరవించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ సమాజంలో మీ యొక్క ఎదుగుదలని ఓర్వలేనటువంటి నలుగురు మిమ్మల్ని పనికట్టుకుని అవమానించటం, ప్రత్యేకంగా ఇబ్బందుల పాలు చేయటం, అలాగే నీలాప నిందలు వేయటం ఇలాంటివి చేసే అవకాశం ఉంది కనుక కొద్దిగా ఆచితూచి వ్యవహరించండి. వివాదాల జోలికి పోవద్దు, అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. ఇలా ఇచ్చి అపనిందల పాలు కావడం అనేటువంటిది ప్రయత్నపూర్వకంగా మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం తగ్గించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇకపోతే ప్లవనామ సంవత్సరం అనగానే దాని ఉద్దేశం ఏంటంటే, దాని అర్థం ఏంటంటే దుర్భిక్షాల నుంచి, కష్టాల నుంచి దాటించేది అని అర్థం. కష్టాల కడల నుంచి దాటించేటువంటి ఒక సాధనం అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. ఈ ప్లవనామ సంవత్సరం గతంలో 2019, 2020 సంవత్సరాల్లో ఈ కరోనా వంటి రకరకాల ప్రకృతి వైపరీత్యాల రీత్యా వచ్చినటువంటి ఇబ్బందులు, వాటి వల్ల వచ్చిన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి మీనరాశి వాళ్ళని ఈ సంవత్సరం తప్పనిసరిగా సునాయాసంగా దాటిస్తుందని సుస్పష్టంగా చెప్పవచ్చు. ఇక గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం శని లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. శనిగ్రహ అనుకూలత వల్ల మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారమైనట్టుగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక పనిని చాలా సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. చక్కటి మనశ్శాంతి లభిస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక వనరులు పెరుగుతాయి, ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది, కుటుంబంలో మీ మాట చలామణి అవుతుంది, కుటుంబ సభ్యులందరూ ఒకే తాటి మీదకి రావడం జరుగుతుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి సోదర వర్గం నుంచి వచ్చినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. బంధుమిత్రులు, సోదరులు, తెలిసిన వాళ్ళు, భార్య తరపు బంధువులు అందరూ కూడా మీకు సహకరించటం, మిమ్మల్ని చక్కగా గౌరవించటం, మీరు చేసేటువంటి పనులకి వాళ్ళ వంతు వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ప్రయత్నపూర్వకంగా మీకు సహాయం చేయటం, ఇవన్నీ కూడా మీకు చక్కటి సంతోషాన్ని ఇస్తాయి. ఇక ఈ శనిగ్రహ ప్రభావం లాభస్థానంలో ఉన్నటువంటిది అత్యంత అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకున్నాం. ఇది మీకు వృత్తి స్థానంలో కూడా, అంటే చేసేటువంటి జాబ్లో కూడా బాధ్యతని పెంచుతుంది, కానీ గౌరవాన్ని కూడా అంతకు మించి పెంచేటువంటి పరిస్థితి ఉంది. మూడవ స్థానంలో రాహు సంచారం చేస్తున్నాడు, భాగ్యస్థానంలో కేతువు సంచారం చేస్తున్నాడు. మూడవ ఇంట రాహు సంచారం వల్ల మీనరాశి వాళ్ళకి సోదర వర్గం నుంచి అనూహ్యమైనటువంటి సహకారం లభిస్తుంది. చక్కటి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఎక్కడ మీ యొక్క సాహసం అవసరమవుతుందో అక్కడ ఏమాత్రం సంకోచించకుండా అఖండమైనటువంటి ధైర్య సాహసాలని ప్రదర్శించి ఆ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకుని చక్కగా మంచి సక్సెస్ని పొందగలుగుతారు. ఈ తొమ్మిదవ ఇంట ఉన్నటువంటి కేతువు ఈ సంవత్సరం మీకు గంగా స్నాన ఫలితాన్ని ఇస్తాడు, కాశీ వంటి పుణ్యక్షేత్ర సందర్శన భాగ్యాన్ని ఇస్తాడు. అయితే ఈ తొమ్మిదవ ఇంట ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం వల్ల స్త్రీ మూలక ఇబ్బందులు కానీ, తల్లి తరపు వారి రీత్యా మాతృవంశ సూతకాలు కానీ, మాతృవంశం రీత్యా కొన్ని ఇబ్బందులు కానీ కలుగు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికోసం మీరు కేతువు యొక్క ప్రత్యేక పరిహారాలని ఈ సంవత్సరం పాటించడం మంచిది. అంటే కేతువు యొక్క అనుగ్రహం కోసం సర్పసూక్త పారాయణ చేయించండి, కాలసర్ప హోమశాంతి ప్రక్రియలు జరిపించండి. అట్లాగే ఈ కేతువు యొక్క అనుగ్రహం కోసం ఈ సంవత్సరం సర్ప దేవాలయాల్ని దర్శించండి. అంటే మోపిదేవి, నాగర్కోయిల్ వంటి సర్పక్షేత్రాలని సందర్శించండి. సుబ్రహ్మణ్యారాధన చేయండి. ప్రతి బుధవారం గణపతికి గరికతో పూజ చేయండి. ఇలా చేయటం వల్ల కేతువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది.
ఇక మీనరాశి అధిపతి అయినటువంటి గురుడు ఈ సంవత్సరంలో సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు నీచ స్థానంలో మకర రాశిలో సంచరించి కొంచెం ఇబ్బందుల్ని కలుగు చేస్తాడు, కొంత ఆర్థికపరమైన నష్టాన్ని కలుగు చేస్తాడు, కొంత మానసిక పరమైనటువంటి ఆందోళనని కలుగు చేస్తాడు. అది మినహా సంవత్సరం మొత్తం ఏ స్థానంలో కుంభరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ వ్యయస్థానంలో సంచరించిన, నీచ స్థానంలో సంచరించిన గురువు యొక్క కాస్త వ్యతిరేక ఫలితాలు కొంతమేర ఉంటాయి. కారణం ఏంటంటే రాశ్యాధిపతి గురుడు, ఈ గురుడు సహజ సిద్ధమైనటువంటి శుభగ్రహం. ఈ శుభగ్రహ అనుకూలత తక్కువగా ఉంది. పాపగ్రహాలైనటువంటి శని రాహు కేతువుల యొక్క అనుకూలత చాలా బాగుంది. కనుక ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం ఈ సంవత్సరం మీరు ప్రతి గురువారం నాడు ఈశ్వర అభిషేకం చేయండి, శివాలయాన్ని దర్శించండి. ఈ ఒక్క పరిహారాన్ని చేస్తే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది, నూతన ఆభరణాలు సంప్రాప్తిస్తాయి, ఇంటిలో శుభకార్యాల నిమిత్తం చాలా ఖర్చు చేయడం జరుగుతుంది, పుణ్యక్షేత్రాల్లో పూజలు చేయిస్తారు, దేవాలయ నిర్మాణం చేయిస్తారు. అటువంటి అత్యంత పుణ్యకార్యాల కోసం ఖర్చు చేయడం అనేటువంటిది గురుగ్రహం యొక్క ప్రభావంగా చెప్పవచ్చు. కనుక ఈ సంవత్సరం మీకు నేను చెప్పినటువంటి ఇటువంటి ఖర్చులు ఏవైనా వచ్చేటట్లయితే ఏమాత్రం ఆలోచించకుండా ఆ ఖర్చులు పెట్టండి. అప్పుడు అది మంచి పుణ్యాన్ని ఇస్తుంది. ఆ ఖర్చు అలా జరిగింది కనుక మనకి మంచి సంతృప్తి లభిస్తుంది. పూర్వజన్మ కర్మలన్నీ కూడా నశించేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా చేయకుండా గనక ఈ ఖర్చు ఎందుకు పెట్టాలి అని కనుక అనుకునేటట్లయితే ఏదో ఒక అనారోగ్య రూపంలో ఆ డబ్బు ఖర్చు కావడం జరుగుతుంది. కనుక ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళు పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం అనేటువంటిది చాలా మంచిది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి అంశాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ వ్యాపారులు, కిరాణా మర్చెంట్స్, హోల్సేల్ వ్యాపారులు, రిటైల్ వ్యాపారులు, అలాగే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, కోర్టు సిబ్బంది, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంది. నూతన గృహ వాహనాలన్నీ కూడా కొనుగోలు చేస్తారు. చక్కటి జీవితాన్ని, చక్కటి కుటుంబ జీవితాన్ని గడుపుతారు. పుణ్యక్షేత్రాలన్నీ సందర్శిస్తారు. శివదర్శనం తప్పకుండా ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళకి లభిస్తుంది. ఇక కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వీళ్ళందరికీ కూడా అత్యంత యోగ్యమైన కాలం. సునాయాసంగా రకరకాల మార్గాల్లో ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ వాళ్ళకి కూడా అత్యంత అనుకూలంగా ఉంది.
మీనరాశిలో ఉన్న రాజకీయ నాయకులకి మాత్రం కొద్దిగా పదవీ భంగం కలిగేంత దూరం వెళుతుంది. పదవీ భంగం అయితే జరగదు, కానీ అటువంటి పరిస్థితులు మాత్రం వచ్చే అవకాశం గురుగ్రహ వ్యతిరేకత వల్ల ఉంది. కనుక గురుగ్రహ పరిహారాలని మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు తప్పనిసరిగా పాటించండి. సద్గురువు యొక్క ఆశ్రయాన్ని పొందండి. షిరిడి క్షేత్రాన్ని దర్శించండి. దీనివల్ల మీనరాశి వాళ్ళు మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం చాలా బాగుంది. వీళ్ళకి కుటుంబంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. బంధుమిత్రుల్లో, సమాజంలో చక్కటి గౌరవం లభిస్తుంది. చక్కగా గృహాన్ని అలంకరించుకోగలుగుతారు. కావలసినటువంటి సంభారాలని సమకూర్చుకోగలుగుతారు. వస్త్ర ఆభరణాలని కొనుగోలు చేయగలుగుతారు. ఇటువంటి మరింత శుభ ఫలితాలన్నీ కూడా మీనరాశి స్త్రీలకి ఈ సంవత్సరం తప్పనిసరిగా ఏర్పడతాయి. మీనరాశి వారి ఇంట శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లిళ్ళు, శుభకార్యాలు వీటి నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇక సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి కళాకారులు తెర ముందు తెర వెనక ఎక్కడ ఉన్న కళాకారులకైనా సరే ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంది. శుక్రగ్రహ అనుగ్రహం చాలా బాగుంది. ఏప్రిల్ 30వ తారీఖు వరకు శుక్రమోక్షం జరుగుతోంది. అప్పటి వరకు అంత గొప్ప మంచి ఫలితాలు ఉండవు. ఏప్రిల్ 30, 2021 వరకు జరుగుతున్నటువంటి ఈ శుక్రమోక్షమి తరువాత మంచి శుభ ఫలితాలను పొందుతారు. మరలా నేను చెప్పిన సమయం 2021 అక్టోబరు, నవంబరు 2 మాసాలు మాత్రం కాస్త ఇబ్బంది పడతారు. అలాగే 2022 సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలల్లో గురుశుక్ర మోక్షాల వల్ల కాస్త ఇబ్బందులు పడతారు. ఈ నెలలు మినహా మిగతా అన్ని నెలలు ఈ ప్లవనామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. మరి ఈ సమయాల్లో ఏం చెయ్యాలి అంటే గురు శుక్ర గ్రహాల యొక్క పరిహారాలు పాటించాలి. అలా పాటిస్తే ఉన్నవి కొద్దిపాటి ఇబ్బందులు కనుక ఆ కాస్త ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. సంతానం విషయానికి వచ్చేటట్లయితే సంతాన పురోగతి బాగుంటుంది. సంతానాన్ని చక్కటి స్థాయిలో వాళ్ళు అనుకున్నట్లుగా, అంటే మీనరాశి వాళ్ళు అనుకున్నట్లుగా వాళ్ళ సంతానాన్ని సెటిల్ చేయగలుగుతారు. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే టాప్ ర్యాంక్స్ సాధించే అవకాశం. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో విద్యాయోగం బలంగా ఉంటే టాప్ ర్యాంక్స్ రావటం కన్ఫర్మ్. అటువంటి మంచి యోగ్యత ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళకు వచ్చేస్తుంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి బాధ్యతలు పెరుగుతాయి, ప్రమోషన్లు వస్తాయి, కష్టపడవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా మంచి పేరు లభిస్తుంది. ఈ ఎన్జిఓలకి ఇటువంటి వాటికి పదవులు స్వీకరించడం కూడా జరుగుతుంది.
ఇలా అత్యంత శుభ ఫలితాలని ఈ మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం పోగు చేసుకోగలుగుతారు. ఒక్కొక్క నక్షత్రాన్ని అంటే మీనరాశిలో ఉన్నటువంటి పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి నక్షత్రాలకి ఈ మీనరాశి వాళ్ళకి ఎలా ఉందంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క అద్భుతమైన ఫలితం రాబోతుంది. పూర్వభద్ర మీనరాశి వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరిగి చక్కటి మానసిక సంతోషం అనేటువంటిది ఏర్పడుతుంది. ఉత్తరభద్ర నక్షత్ర జాతకులు మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో చక్కటి పదవీ యోగం, ప్రమోషన్స్, ఆర్థికపరమైనటువంటి లాభం కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. రేవతి నక్షత్రం మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో పుణ్యక్షేత్ర సందర్శన, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం, మానసికంగా చక్కటి ఆనందాన్ని అనుభవించడం అనేటువంటిది జరుగుతుంది. మీనరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి చక్కటి యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. పోయినటువంటి ఉద్యోగాలు కూడా తిరిగి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మరి ఆ ఉద్యోగాలు కూడా ఎక్కువ జీతానికి కూడా వచ్చే పరిస్థితి కూడా గోచరిస్తుంది. గతంలో 1 లక్ష రూపాయలు చేస్తే ఇప్పుడు 2 లక్షల రూపాయల జీతం వచ్చేటువంటి మంచి ఉద్యోగాలు కూడా ఈ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి మీనరాశి వాళ్ళకి లభించేటువంటి చక్కటి కాలంగా ఈ ప్లవనామ సంవత్సరాన్ని చెప్పవచ్చు. ఒక్క గురుగ్రహ వ్యతిరేకత ఉంది కనుక గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరం మొత్తం మీనరాశి వాళ్ళు అత్యంత శుభ ఫలితాలను పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మీనరాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.